ఇమాంబాద్ గ్రామం నుండి నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథిగా చుంచు రమేష్ మాదిగ సిద్దిపేట జిల్లా అధికార ప్రతినిధి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఈ దీక్షకు మద్దతుగా నిలిచిన టీడీపీఎస్ సంఘ వ్యవస్థాపకులు దెబ్బేట శ్రీనివాస్ మాదిగకి రాష్ట్ర అధ్యక్షుడు బకూరా అశోక్ మాదిగ ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల ఉద్యమ పోరాటంలో అసువులు బాసిన మాదిగల త్యాగ ఫలితంగా ఆగస్టు 1వ తేదీన 2024 వర్గీకరణ రాష్ట్రాలకు అధికారం ఉందని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేస్తే అదే రోజు నిండు అసెంబ్లీలో మొదటగా నేనే చేస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తప్పే ప్రయత్నం చేస్తూ గ్రూప్ 1, 2, 3 వర్గీకరణ అమలు జరగకుండా ఫలితాలు విడుదల చేయడం ద్వారా మాదిగ, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగే అవకాశం ఉందన్నందున 3 రోజుల నుంచి నిరసన దీక్ష కొనసాగించడం జరుగుతుంది.
మేరకు జిల్లా నుండి మొదలు కొడితే మండలాల వరకు కూడా ఈ యొక్క గ్రూపులు 1, 2, 3 ఏవైతున్నాయో రిలీజ్ చేయొద్దని చెప్పి నిరసన దీక్షలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా హెడ్ క్వార్టర్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈరోజు మూడో రోజున కొనసాగడం జరుగుతుంది. ఎందుకు అనంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎంఆర్పిఎస్ రిజర్వేషన్లో ABCD వర్గీకరణ జరగాలని చెప్పి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో 30 ఏళ్ల నుంచి పోరాటం చేస్తుంది. ఎందుకు చేస్తుంది? పిల్లల భవిష్యత్తులో ఉద్యోగాలలో అసమానతలు ఏర్పడ్డాయని చెప్పి గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే దాన్ని గమనించిన సుప్రీంకోర్టు పోయిన సంవత్సరం ఆగస్టు 1వ తేదీన రాష్ట్రాలకు అవకాశం ఇవ్వడం జరిగింది. హుటాహుటి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు లేచి అన్ని రాష్ట్రాలకు ముందే ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చైనా సరే ఈ యొక్క ఉద్యోగాల్లో నియామకాలు తెచ్చి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తా అని చెప్పి పెద్ద పలుకులు పలికిన రేవంత్ రెడ్డి ఈరోజు మాట తప్పి పాలు తాగిన అమ్మ రొమ్మునే తన్నే స్థాయికి ఎదిగిండు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అని అంటే ఎన్నో సభలలో కూడా రేవంత్ రెడ్డి గారు ఎంఆర్పిఎస్ కానీ మాదిగలు కానీ నాకు సపోర్ట్ ఇవ్వడం వల్లనే నేను ఇంత స్థాయికి వచ్చినా అని చెప్పిండు. కానీ ఏనాడు కూడా మరి ఇప్పుడు ఆయనకు మాదిగలకు చేయాల్సిన మేలు ఏదైతే ఉందో అది ఆయన చేతిలో ఉన్నప్పటికీ కూడా ఆయన చేయలేని పరిస్థితి. అంటే ఒక వర్గానికి భయపడి ఈ రోజు మిగిలిన వర్గాలకు అన్యాయం చేస్తానంటే ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి ఎంఆర్పిఎస్ ప్రశ్నిస్తుంది. ఇప్పుడు యూనివర్సిటీలో శాంతియుతంగా నిరసనలు జరిగితే అరెస్ట్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మా హక్కుల కోసం 30 ఏళ్ల నుంచి పోరాటం చేస్తే నోటి దాకొచ్చిన ముద్దను లాక్కునే ప్రయత్నాలు చేస్తుంటే దానికి మద్దతుగా ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి పలకడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు 30 సంవత్సరాల్లో ఉద్యోగాల కోసమే పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ అవే ఉద్యోగాలు వర్గీకరణ జరగక ముందుకే భర్తీ చేస్తే ఈడ మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. మేలుకో మాదిగ మాదిగ ఉపకులాల నిరుద్యోగులారా, మీరే ఈ సభలల్లో నిలబడాలి, కూర్చోవాలి, మీకోసమే ఈ పోరాటం. మరి మీరే ఇంట్లుండి వాడలల్లుంటే లాభం ఏమున్నది? మనకు రేపటి భవిష్యత్తులో నష్టం జరిగే అవకాశం ఉన్నది. మాకు ఉద్యోగాలు రాలేదు, రేపు భవిష్యత్తు కూడా మీకు కూడా ఉద్యోగాలు రాని పరిస్థితి ఉంటుంది. అన్ని ఉద్యోగాలు నియామకాలు వర్గీకరణ జరగకుండానే జరిగిపోతే మన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, మన డిఎస్సి ఉద్యోగాలు 11,062 పడ్డాయి. మరి వర్గీకరణ జరిగితే 1600 ఉద్యోగాలు రావాలి. వర్గీకరణ జరగకుండానే 400 ఉద్యోగాలు వచ్చినాయి. అంటే మనం 1200 ఉద్యోగాలు నష్టపోయినాం. మరి ఇప్పుడైనా నిరుద్యోగ యువకులారా, ఎంఆర్పిఎస్ నాయకులు పోరాటం చేస్తూనే ఉంటారు, కానీ ఇది ఎవరి కోసం చేస్తున్నాము అనేది గమనించుకోవాలి. యువత మొత్తం తరలి వచ్చి మనకు జరుగుతున్నటువంటి హక్కులు ఆ అన్యాయముని నిలదీసినప్పుడే మాత్రమే ప్రభుత్వానికి వినబడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కానీ నిరుద్యోగుడు కానీ మాదిగ జాతి, మాదిగ ఉపకులాల జాతులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభలకు రావాలి, కూర్చోవాలి. మన హక్కుల కోసం మనమే పోరాటం చేయకపోతే ఎవరు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ, రేవంత్ రెడ్డి నీ పద్ధతిని మార్చుకోకపోతే కనుక రేపు నీ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ, జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై.